నందిగామకి అభివృద్ధి వచ్చినట్లు ఒక నాలుగు రోడ్లు విస్తీర్ణం చేసేసి బొమ్మల్ని అటు తీసుకొచ్చి ఇటు తీసుకొచ్చి బొమ్మలు పెట్టేస్తే అదే అభివృద్ధి. నందిగామకి ఎవరు కొత్త అండి? మనం ఎప్పటి నుంచో ఉంటున్నారు నందిగామలో, బ్రదర్స్ కి కొత్త నందిగామ. ఈ ఈ నందిగామ నియోజకవర్గాల్లో సాగునీటి ప్రాజెక్టులు తెచ్చింది తెలుగుదేశం పార్టీ, త్రాగునీటి ప్రాజెక్టులు తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీ, రైతు బజార్ తెచ్చింది తెలుగుదేశం పార్టీ, గవర్నమెంట్ హాస్పిటల్ తెచ్చింది తెలుగుదేశం పార్టీ, ప్రతి రోడ్డు సిమెంట్ రోడ్డు వేసింది తెలుగుదేశం పార్టీ, మెయిన్ బజార్లన్నీ కూడా బీటీ రోడ్లు వేసింది తెలుగుదేశం పార్టీ, పోలీస్ స్టేషన్ తెచ్చింది తెలుగుదేశం పార్టీ, వేదాది స్కీమ్ తెచ్చింది తెలుగుదేశం పార్టీ, లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ ఈ రోజు మీరు శిలాఫలకం వేసుకున్న ప్రాజెక్టులు కూడా తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీ. పేదవాడికి ఇల్లు లేకపోతే పట్టణంలో స్థలాలు కొంచెం సమస్య కాబట్టి పేదవాడికి కూడా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లు తేవాలని జీ ప్లస్ త్రీ తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీ. ఒక కనెక్షన్ ఇచ్చి, ఒక ఎలక్ట్రికల్ కనెక్షన్ ఇచ్చి, కరెంట్ వైర్ కనెక్షన్ ఇచ్చి, ఒక రంగేసి ఒక నీళ్ళ ట్యాప్ ఇస్తే ఇచ్చేయొచ్చండి. కానీ ఈ రోజు దేనికి ఇచ్చారంటే ఆ ఫ్లాట్లు పావులకి తేళ్ళకి ఇచ్చిన సిగ్గులేని ప్రభుత్వం ఈ వైసీపీ ప్రభుత్వం అండి. అదేవిధంగా త్రాగునీరు ఈ రోజు పట్టణాల్లో ప్రతి ఒక్కరు కూడా కృష్ణా నది నీరు తాగాలని చెప్పి ఎనభై ఆరు కోట్లు పెట్టి మేము ప్రాజెక్టు తెస్తే మేము తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో కనీసం ఒక్క శాతం కూడా ఖర్చు పెట్టలేని దద్దమ్మ ప్రభుత్వం ఈ వైసీపీ ప్రభుత్వం. అదేవిధంగా లేని వంద పడకల హాస్పిటల్ మీకు ఎవరికైనా కనపడుతుందండి? వంద పడకల హాస్పిటల్ ఎవరికైనా కనపడితే చెప్పండి. లేని వంద పడకల హాస్పిటల్, లేని కేంద్రీయ విద్యాలయం చూపించి ప్రజల్ని ఏ విధంగా పిచ్చోళ్ళు చేస్తున్నారో ఈ మొండితోక బ్రదర్స్కి సమాధానం చెప్పాలంటే మే పదమూడో తారీఖున మీరందరూ కూడా సైకిల్ గుర్తుకే ఓటేయండి. విగ్రహాలకు సమన్యాయం జరగాలంటే పదే పదే తెలుగుదేశం పార్టీ చెప్పింది, విగ్రహాలు అభివృద్ధికి మేము ఆటంకం కాదు, విగ్రహాలకు సమన్యాయం చేయండి. రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహం ఒకవైపు, దేశ నాయకుల విగ్రహం వైపు పెట్టడం అనేది మేము పూర్తిగా వ్యతిరేకిస్తాం. అన్నింటినీ ఒకే వైపు పెట్టండి అంటే వాళ్ళు ఎంత విశ్వాసం చూపించారో మీరు కళ్ళారా చూస్తున్నారు. కానీ తప్పకుండా విగ్రహాలన్నిటికీ సమన్యాయం జరిగే రోజులు ఎంతో దూరం లేదండి. తప్పకుండా మేము అధికారంలోకి రాగానే మొదట చేసేదే సమన్యాయం. అది తప్పు ఎంతో ఎంతో కాలం పట్టలేదు, సమయం చాలా తక్కువే ఉంది. అదేవిధంగా ప్రశ్నిస్తే ఇక్కడ కూడా ఏ విధంగా మానసిక హననం చేశారో, వ్యక్తిగత హననం చేశారో, ఒక ఆడపిల్లను చూడకుండా కూడా ఇద్దరు సోదరులు, అది కూడా చదువుకున్న వ్యక్తులు, ఒక డాక్టర్, ఒక పిహెచ్డి చేసిన సభ్య సమాజం తలదించుకునే విధంగా ఒక మహిళ మీద ఏ విధంగా అసభ్యకరమైన మాటలు అన్నారో అన్నీ కూడా అన్నారండి. అన్నీ కూడా నేను భరించాను. కేవలం ఎన్ బంతిని ఎంత కిందకి కొడితే అంత పైకి లేస్తుంది. కాబట్టి నా మీద వేసిన ప్రతి రాయిని కూడా నేను పునాదిగా చేసుకున్నాను. నా కార్యకర్తల నాయకులు ఇచ్చిన సహకారంతోనే నేను ఈ రోజు ముందుకు నడుస్తున్నాను. తప్పకుండా ఈ రోజు మనం చూస్తున్నాం, గత నెల రోజులుగా ఏ విధంగా వైసీపీ పార్టీని విడిచి నందిగామలో వలసలు వందల మంది ఏ విధంగా తెలుగుదేశంలోకి వస్తున్నారో, ఈ మొండి బ్రదర్స్ కి బై బై చెప్పడానికి ప్రజలు ఏ విధంగా సిద్ధమవుతున్నారో మనం చూస్తున్నాం. అదేవిధంగా మనం అమరావతి ప్రాంతంలో ఉన్నాం, రాజధాని ప్రాంతంలో ఉన్నాం. ఏ ఎమ్మెల్యే అయినా తన ప్రాంతం అభివృద్ధి చెందాలని కోరుకుంటారు, అది కనీస విఘ్నత. కానీ ఇక్కడ ఎమ్మెల్యే ఏం చేశారండి, మాకు రాజధాని వద్దు, అమరావతి వద్దు, నాకు మూడు రాజధానులు కావాలని చెప్పి పాదయాత్ర చేసిన ఏకైక ఎమ్మెల్యే, చరిత్రలో నిలిచిపోయే ఎమ్మెల్యే మొండితోక జగన్మోహన్ రావు అండి. నిజంగా ఏ ఎమ్మెల్యే కూడా అలాంటి పని చేయరు. పక్కనున్న ఉదయభాను గారు చూడండి, కేపీ గారు చూడండి, ఎవరు కూడా పాదయాత్రలు చేయలేదు అమరావతి వద్దని చెప్పి. కాబట్టి మళ్ళీ ఇది ప్రశ్నించినందుకు ఎదురుదాడి ఏ విధంగా చేస్తారు, తలలు పగలు కొడుతున్నారు వీళ్ళు. ప్రశ్నిస్తే ప్రాణాలు తీసేస్తారా? అదే అని మనం నిలదీస్తే మళ్ళీ కుల కులాలు తీసుకొస్తారు. ఎక్కడికక్కడ కులాలు విచ్ఛిన్నం చేసి ప్రజల్ని భయభ్రాంతులు చేసి ప్రజల్ని విచ్ఛిన్నం చేయటమే కానీ ఈ రోజు అభివృద్ధి మాట్లాడితే నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అంటారు కదా. ప్రత్యేకంగా ఎస్సీలకి, బీసీలకి, ఎస్టీలకి ఈ ప్రభుత్వం ఏం చేసింది? ఇరవై ఏడు స్కీమ్స్ రద్దు చేసింది, ఎస్సీలకి దూరం చేసింది. పైపెచ్చు దాడులు, వందల దాడులు ఎస్సీల మీద. చంద్రబాబు నాయుడు గారు ఎస్సీలకు లోన్లు ఇచ్చారు, కార్పొరేషన్ లోన్లు ఇచ్చారు, సప్లై నిధులు తెచ్చారు. ఎస్సీలు ఈ రోజంగా ఉచితంగా కరెంట్ అనుభవిస్తున్నారంటే అది చంద్రబాబు నాయుడు గారి పుణ్యం వల్ల. ఈ రోజు కాలనీలు వేసాం, రెండున్నర లక్షల ఎస్సీలకు ఇచ్చారు. ఎక్కడ ప్రత్యేకంగా నాకంటే మీకే ఎక్కువ తెలుసు, ఒక కార్యకర్తగా పార్టీలో ప్రవేశించి మరి ఎమ్మెల్యే స్థాయి వరకు ఏ విధంగా ఎదిగారో, అదేవిధంగా లాయర్గా తన ప్రాక్టీస్ని ఏ విధంగా కొనసాగించారో, ఒక్క కార్యకర్త ఒక్క క్లయింట్ దగ్గర కూడా ఒక్క కనీసం ఒక్క రూపాయి కూడా సంపాదించుకోకుండా చివరికి ఆయన చనిపోయిన తర్వాత ఐదు లక్షల లోన్ ఉంది ఆయనకి. అటువంటి ఎమ్మెల్యే రాష్ట్రంలో ఎవరు ఉండరండి. మరి తంగిరాల కుటుంబం అంటే సేవ, అది నాన్నగారిని చూస్తే మీరు ప్రత్యక్ష సాక్ష్యం. ఆయన దగ్గర డబ్బులు లేకపోయినా చదువుకోమని చెప్పి ప్రోత్సహించేవాళ్ళు, పక్కనున్న వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని పిల్లలు ఎవరైనా వచ్చినా కూడా చదువుకోండి చదువుకోండి అని ప్రోత్సహించేవాళ్ళు. తర్వాత నాన్నగారు ప్రతిపక్షాలు ఎంతో పోరాడారు. అధికారంలోకి వచ్చాక మరి ప్రతిజ్ఞ చేయకుండానే మనందరికి కూడా దూరం అయిపోయారు. తర్వాత వారు ఆడపడుచు నేను నన్ను మీరందరూ కూడా మీ ఆడపడుచుగా స్వీకరించి, వారి కుమార్తె నేను నన్ను మీ ఆడపడుచుగా స్వీకరించి మరి ఎమ్మెల్యేగా బై ఎలక్షన్స్ లో గెలిపించారు. తర్వాత దురదృష్టవశాత్తు ఒక్క ఛాన్స్ మాయలో రాష్ట్రం అంతా కూడా ఏ విధంగా పసుపు జెండా కోల్పోయిందో నందిగాంలో కూడా పసుపు జెండా కోల్పోవాల్సి వచ్చింది. మరి గతంలో చూడండి రాజకీయాలు రాష్ట్ర వ్యాప్తంగా చూసాం. చంద్రబాబు నాయుడు గారు అనేక సార్లు చెప్పారు, నేను ఎన్నోసార్లు ప్రతిపక్షంలో ఉన్నా ఎంతో మంది రాజకీయాలు చూశాను, కానీ రాజకీయ నాయకుల్ని చూశాను, ముఖ్యమంత్రులు చూశాను, కానీ ఇటువంటి దౌర్భాగ్య ముఖ్యమంత్రి, ఇటువంటి తుగ్లక్ ముఖ్యమంత్రి నా చరిత్రలో చూడలేదు. ఇటువంటి వ్యక్తిత్వం నేను పోరాటం అనేది దురదృష్టకరం అని చెప్పటం ఆయన చాలాసార్లు చూసాం. నిజంగా ఎప్పుడు చూడండి రాజకీయాలు, రాజ్యాంగం ప్రతిపక్షానికి కూడా కొన్ని హక్కులు ఇచ్చిందండి. పోరాడాలి, ప్రతిపక్షాలు ప్రశ్నలు వేయాలి, ప్రభుత్వంలోని లోపాలు చెప్పాలి, అది ఒక హక్కు, మనకు రాజ్యాంగం కల్పించిన హక్కు. కానీ ఈ జగనన్న పరిపాలనలో ప్రశ్నించడానికి మనకి హక్కు లేదండి. ప్రశ్నిస్తే కేసులు, ప్రశ్నిస్తే దాడులు, ప్రశ్నిస్తే వ్యక్తిగత హననాలు, ప్రశ్నిస్తే మానసికంగా, శారీరకంగా, ఆర్థిక పరంగా, రాజకీయంగా వేధించటం, ఇవన్నీ కూడా మనం చూసాం. ఎంతో మంది కార్యకర్తల ప్రాణాలు ఈ ఐదు సంవత్సరాలు కోల్పోవటం చూసాం. వీళ్ళ అరాచకాలకి రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో మంది ఆడపడుచుల తాళి తెగిపోవడం మనం చూసాం. ఎంతో మంది తల్లుల కడుపు కోత ఈ రో ఈ రాష్ట్రంలో మనం చూసాం. ఎంతో మంది పిల్లలకి కన్న తండ్రులు లేకుండా చేసిన ఘనత ఈ ప్రభుత్వానికి. ఇటువంటి పరిపాలన మనకు ఉండకూడదు. రాష్ట్రంలో భవిష్యత్తులో ఈ రాష్ట్రాన్ని కాపాడాలి ఈ పరిపాలన నుంచి అని చెప్పి తెలుగుదేశంతో పాటు మరి ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు, తెలుగుదేశం పార్టీ ఒక సంక్షోభంలో ఉన్నప్పుడు నేను కూడా మీతో పాటు కలిసి వస్తామని చెప్పి అన్న పవన్ కళ్యాణ్ గారు ముందుకు వచ్చారు. వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి మీ ఆశీస్సులు నేను తప్పకుండా ఇస్తానని చెప్పి అందరి నేత, ప్రపంచం మెచ్చిన నేత నరేంద్ర మోడీ గారు కూడా జతకట్టారు. ఈరోజు ఉమ్మడి కూటమి యొక్క లక్ష్యం ఒకటే అండి, భవిష్యత్తులో రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వానికి మళ్ళీ రాకూడదు, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తును కాపాడుకోవాలనే లక్ష్యంతోనే మేము అందరం కూడా కలిసి పోరాడుతున్నాం. అందరూ కూడా సహకరిస్తున్న నందిగామలో ఈ ఉమ్మడి కుటుంబ సభ్యులందరూ కూడా సహకరిస్తున్నందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా ఎంఆర్పిఎస్ సహోదరులు కూడా చాలా మాకు విజయవంతంగా సహకరిస్తున్నారు, వారికి కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా లాస్ట్ మరి ఇంకా నందిగామ నియోజకవర్గ పరిస్థితులు చూస్తే మాట్లాడితే నవ నందిగామ నిర్మాత.
మొదలు అధికార పార్టీ యొక్క కొమ్ములు వంచి తోక ముడిచి పారిపోయేలాగా చేయాలంటే మనందరి యొక్క ప్రధాన లక్ష్యం అందరం కలిసి గెలిపించుకోవాలి తంగిరాల సౌమ్యని. ఆ చెల్లిని అందరూ గెలిపించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనందరి ఉమ్మడి అభ్యర్థి యొక్క గుర్తు చాలా గుర్తుకు పెట్టుకోవాల్సినది మీరు సైకిల్ గుర్తుకే మన ఓటు, సైకిల్ గుర్తుకే మన ఓటు, సైకిల్ గుర్తుకే మన ఓటు. జనసేన అధ్యక్షుల వారి యొక్క నినాదం hello A P, hello A P, hello A P.
జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ, జై హింద్.
ఇప్పుడు ఇప్పుడు నందిగామ నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్.
చెల్లి సౌమ్య మాట్లాడతారు. ఎమ్మెల్యే అభ్యర్థిగా మన అందరి ఇంటి ఆడబిడ్డ శ్రీమతి తంగిరాల సౌమ్యని మనందరం సహకరించి గెలిపించాలి. మన యొక్క ఎన్డీఏ కూటమి యొక్క విజయ కేతనాన్ని ఇక్కడ ఎగురవేయాలి నందిగామ నడిబొడ్డులో. అవతల అధికార పార్టీ యొక్క కొమ్ములు వంచి తోక ముడిచి పారిపోయే పోయేలాగా చేయాలంటే మనందరి యొక్క ప్రధాన లక్ష్యం. అందరం కలిసి గెలిపించుకోవాలి తంగిరాల సౌమ్యని. నా చెల్లిని అందరూ గెలిపించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన అందరి ఉమ్మడి అభ్యర్థి యొక్క గుర్తు చాలా గుర్తుకు పెట్టుకోవాల్సింది ఇది. మీరు సైకిల్ గుర్తుకే మన ఓటు, సైకిల్ గుర్తుకే మన ఓటు, సైకిల్ గుర్తుకే మన ఓటు. జనసేన అధ్యక్షుల వారి యొక్క నినాదం hello A P, hello A P, hello A P.
ఇప్పుడు
జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ, జై హింద్.